సంక్షేమంలో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమం ఆయన పేద ప్రజలకి, మధ్యతరగతి వారికి అందించినటువంటి పరిస్థితి మీరు చూశారు. chandrababu naidu గారిని చూసాం, మొన్న మోడీ గారు వచ్చాడు. మరి ఆయన ఇంప్రెస్ చేయడానికి హిందీలో, ఇంగ్లీష్లో మొత్తం స్పీచ్ చదివేశాడు. మరి ఆయనకి నాకు తెలిసి ఒక ముక్క హిందీ కూడా రాదు. తెలుగులో రాసుకుని ఇంగ్లీష్లో చదివేసాడు, హిందీలో చదివేశాడు, కొంచెం ఇంగ్లీష్లో చదివేశాడు. అంతకుముందేమో టెర్రరిస్ట్ అన్నాడు, ఇప్పుడు అసలు ఆయనంత మంచివాడు లేడు, గొప్పవాడు లేడు, ఈ దేశానికి ఆయనంత నేత లేడు అన్నాడు. అంతకుముందేమో ప్రపంచ దేశాలు మోడీ గారిని అసహించుకుంటున్నాయి అన్నాడు, వాడు ప్రపంచానికే మోడీ గారు ఆదర్శం అన్నాడు. అంటే ఒక ఊసర వెళ్ళాగా, రంగులు మార్చే ఊసర వెళ్ళాగా నిన్న ఒకటి ఇవాళ ఒకటి. ఆ రోజు తన పర్సనల్ ఎజెండాతో అక్కడ ప్రధానమంత్రి అయిపోదాం, ఎట్లా కొట్లా కలగాపులగం గవర్నమెంట్లో ఏదైనా వస్తే ఇక్కడ కొడుకును ముఖ్యమంత్రి చేసుకోవచ్చని అనుకుని ఆ పథకం బెడిసికొట్టడంతో అధికారం కోల్పోయి కుప్పకూలిపోయాడు. ఇప్పుడు మళ్ళీ మోడీ గారు అని చెప్పి ఆయన ముఖ్యంగా అధికారంలో రావడం కంటే కూడా ఆయన దాదాపు చేసినటువంటి స్కాముల నుంచి బయటపడటం కోసం వాళ్ళ మోడీ గారి కాళ్ళు, అమిత్ షా గారి కాళ్ళు పట్టుకుని పొత్తు కుదుర్చుకుని వచ్చాడు. మళ్ళీ ఇవాళ ఇటు పవన్ కళ్యాణ్ని మోసం చేస్తున్నాడు, అటు బీజేపీని మోసం చేస్తున్నాడు. ఒక పచ్చి మోసగాడు chandrababu naidu. ఆయన వల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు, ఇక్కడ ప్రజలకి ఉపయోగం లేదు. కాబట్టి మైనార్టీ సోదరులు కానీ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, పేదవాళ్ళకి సంక్షేమం కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఇవాళ ముఖ్యంగా ఏంటంటే పిల్లలకి చదువు, దాని మీద దృష్టి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే పేదలకు వైద్యం, అట్లాగే ఉండటానికి ఇప్పుడు 31 లక్షల ఇళ్ళు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాదాపు కోటి మందికి ఉండటానికి ఒక నీడ కల్పించాడు. దాంట్లో 22 లక్షల ఇళ్ళు అలాగే నిర్మాణం చేసుకుంటున్నారు. కాబట్టి ఉండటానికి ఇళ్ళు, అట్లాగే పిల్లలకి చదువు, మంచి చదువు, ప్రపంచానికి పోటేటువంటి చదువు, అట్లాగే వైద్యం, ప్రతి ఒక్కరికి వైద్యం, అట్లాగే ప్రతి ఒక్కరికి సుఖంగా సంతోషంగా ఉండాలి పేదవాళ్ళ సంక్షేమం, అనేక కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోండి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఓడిపోతాను కాబట్టి ఎటా వంకలు కావాలి కదా, అర్థమైందా? ఆయన చెప్పింది ఏంటంటే లక్ష ఇస్తున్నారని చెప్పాడు. అంటే ఓడిపోతున్నాను కాబట్టి ఆల్రెడీ వంకలు ఎత్తుకుంటున్నాడు ఆయన. అతను ఖచ్చితంగా లాస్ట్ టైం చూశారు, 2 చోట్ల పోటీ చేశాడు, 2 చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన క్యాండిడేట్ల మీద ఓడిపోయాడు. ఈసారి కూడా ఖచ్చితంగా ఓడిపోతాడు. దానికి ముందే ఒక గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నాడు, వంక రెడీ చేసుకుంటున్నాడు. ఎందుకు ఓడిపోయాడు అంటే 10,000 ఇచ్చారో లేకపోతే 20,000 ఇచ్చారని చెప్పుకోవడం కోసం ఇప్పుడు నుంచి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు.
సార్ ఇంకో sir sir
అవును కూడా Janasena రమ్మంటున్నాడు సార్.
అమ్మా
sir sir
Vanga గీత గారు కూడా జనసేన రమ్మని ఆహ్వానిస్తున్నాడు ఆయన.
ఖచ్చితంగా వంగా గీత గారి చేతిలో 1,00,000 మెజార్టీ, 1,00,000 ఓట్ల తేడాతో పవన్ కళ్యాణ్ ఓడిపోతాం.
sir Jaganmohan Reddy గారు, సార్ జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ లో ఫెయిల్యూర్ అయ్యాడు.
అలాగే అమిత్ షా కోరితే కాకినాడ ఎంపీగా కూడా పోటీ చేస్తా అంటున్నారు.
ఏ సభ పెట్టినా వైసీపీ ఏ సభ పెట్టినా లక్షకి 10 లక్షలు వచ్చినట్టు చూపిస్తున్నారు. 15 లక్షలు ఉన్న సభనే వాళ్ళు ఇలా చేశారు. గ్రాఫిక్స్ లో జగన్ అనేది ఫెయిల్యూర్ అయ్యారు, అలా చేసి దొరికిపోతున్నారని కామెంట్ చేస్తారు.
వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు.
ఖచ్చితంగా చాలా భ్రమలో ఉన్నారు. ఇవాళ ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. మనం చూసాం కదా, 15 లక్షల మంది వస్తారు మోడీ సభకు అన్నారు. మోడీ సభకి 1,00,000 మంది రాలా. మోడీ ముగ్గురు ముగ్గురు పెట్టిన సభకి దాంట్లో కూడా టోటల్ అసలు నిర్వహణే ఫెయిల్ అయిపోయింది. మైకులు పనిచేయలా. కనీసం మోడీ గారు ప్రధానమంత్రి వస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు శాల్వా కూడా వేయలేకపోయారు. శాల్వా కూడా తెచ్చుకునేసి ఆయన సత్కరించుకోవాలని దుర్భాగ్య స్థితిలో ఇవాళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయన టోటల్గా ఆ రోజు సభ చూస్తే పూర్తిగా ఫెయిల్యూర్ సభ. ఏదైతే మొన్న ఏంటది ఏం సభ చెప్పారు, ప్రజాగళం అనే సభ మొత్తం ఫెయిల్యూరు. అదే అర్థమైపోతుంది వాళ్ళకి. ఇవాళ జగన్ గారి దెబ్బకి మైండ్ బ్లాంక్ అయ్యి ఏం చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు, ఏం చేయలేకపోతున్నారు. సభ కూడా పెట్టుకోలేకపోతున్నారు, సభ నిర్వహణ కూడా చేత కావట్లేదు, మైకులు కూడా.
అమిత్ షా కోరితే కాకినాడ ఎంపీగా కూడా పోటీ చేస్తాను అవసరమైతే అని కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు.
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టారు. దాన్ని తీసుకెళ్లి అదే తెలుగువారి ఆత్మగౌరవాన్ని వాళ్ళు తీసుకెళ్లి ఢిల్లీలో 3 రోజులు అమిత్ షా గారి కాళ్ళ కింద పెట్టేశాడు chandrababu naidu. అట్లాగే పవన్ కళ్యాణ్ జన సైనికుల ఆత్మగౌరవాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారి కాళ్ళ కింద పెట్టాడు. వాళ్ళు ఇద్దరు ఏం చెప్తే, బీజేపీ ఏం చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నాడు, చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడు. టోటల్గా 24 తర్వాత ఈ రెండు పార్టీలు కలిసి బీజేపీలో మర్జ్ అయిపోతారు 24 ఎలక్షన్ తర్వాత. దాంట్లో అది ఖచ్చితం. దానికి ఇదంతా ఈ ప్రిపరేషన్, ఈ గ్రౌండ్ ప్రిపరేషన్ అంతా. అందుకే 24 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు 175 175 రావడం ఖాయం, 25 25 రావడం ఖాయం. ఆ తర్వాత ఈ రెండు పార్టీలు వెళ్ళి బీజేపీలో మర్జ్ చేసేస్తారు. ఆ తర్వాత ఈ రెండు పార్టీలు ఉండవు, ఎగ్జిస్టెన్సే ఉండదు. 24
ఎన్నికల వేళ రాజకీయ శివరాజకీయాలకు తెరలేపుతారు జగన్. లాస్ట్ ఎలక్షన్స్ లో కూడా బాబాయ్ ఇది, అలాగే ఇప్పుడు గీతాంజలి ఇలాంటివన్నీ తెరకు తీసుకొస్తారు ఎన్నికల వేళ అని కూడా.
ఇవన్నీ పిచ్చి ఆరోపణలు. చంద్రబాబు ఇట్లాంటి రూమర్స్ పుట్టిస్తంలో ఆయన PhD చేశాడు. చంద్రబాబు చేసే పని ఇది. ఇటువంటి అబద్ధ ప్రచారాలు, ఆ సోషల్ మీడియా పెట్టుకుని 600 మందికి జీతాలు ఇచ్చి పోషిస్తున్నాడు లోకేష్. 300 మందిని మాదాపూర్లో ఉంచాడు, 300 మంది హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్లో ఉంచాడు. వాళ్ళు నెల నెల జీతాలు ఇచ్చి సోషల్ మీడియాలో ఇదే రకం పోస్టులు పెట్టించి పాపం మా అమ్మాయిని, పేద అమ్మాయిని పొట్టన పెట్టుకున్నాడు. ఇంక అంతకంటే పాపం ఏమైనా ఉంటుందా? చాలా నిరుపేద అమ్మాయికి ఒక ఇల్లు ఇచ్చిందని ఆనందంలో అమ్మాయి ఏదో మాడితే దాన్ని కూడా రాజకీయం చేసి అమ్మాయి ప్రాణం తీశారు వాడు.
నిన్న మంగళగిరిలో నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మంగళగిరిని అభివృద్ధి చేసి చూపిస్తాను లోకేష్ గారు.
కాదు, 2014 నుంచి 19 వరకు ఏం అభివృద్ధి చేశాడు వాళ్ళు చేయడానికి? లోకేష్ ఎక్కడ ఉంటాడు? రేపు తెలంగాణ వెళ్ళిపోతాడు ఆఫీస్ మూసేసుకుని.